Hi friends, welcome to my channel. Sanjana వివేక్ల plan ప్రకారం జాను వివేక్ల పెళ్లి కోసం గుళ్ళో అన్ని ఏర్పాట్లు చేసి ఫ్యామిలీ మొత్తాన్ని గుడికి తీసుకెళ్తారు వివేక్ సంజన. కానీ వివేక్ సంజన ప్రవర్తనలో మార్పు గమనించిన దేవయాని మనీషా డౌట్ పడుతూ ఉంటారు. దేవయాని మనీషాతో ఇలా అంటుంటుంది, ఈ పెళ్ళిని నేను ఖచ్చితంగా జరగనివ్వను, పెళ్ళిని ఆపేస్తా అని దేవయాని మనీషాతో అంటూ ఉండగా ఇక వివేక్ ఆ మాటలని వినేసి షాక్ అవుతూ ఉంటాడు పెళ్లి విషయం వాళ్ళకి తెలిసినందుకు. మరోవైపు పెళ్లి విషయం కూడా లక్ష్మి తెలుసుకుంటుంది. ఈ పెళ్ళి జరగాల్సిన అవసరమే లేదు అని లక్ష్మి అరవింద మిత్ర జయదేవ్ నందన్లతో అంటూ ఉండగా లక్ష్మి మాటలకి మిత్ర అరవింద జయదేవ్ నందన్లు ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు ఒక చోట జాను అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపేస్తాను అని దేవయాని మనీషా పరిగెత్తుకుంటూ వస్తుంటారు. మరోవైపు విషయం తెలుసుకున్న వివేక్ కూడా సంజన తాళివ్వు అని అంటూ పరుగు పరుగున జాను దగ్గరికి వస్తూ ఉంటాడు. లక్ష్మి అరవింద మిత్రాలు కూడా పెళ్ళి ఆపడానికి పరుగు పరుగున వస్తూ ఉంటారు. కానీ ముందుగా వివేకే జాను దగ్గరికి చేరుకుంటాడు. అప్పటికి జాను అమ్మవారికి దండం పెడుతూ ఉంటుంది. జాను అని వివేక్ అనడంతో కళ్ళు తెరుస్తుంది జాను. ఇక తన చేతిలో ఉన్న తా తాలిబొట్టుని వివేక్ జానుకి చూపిస్తూ ఉంటాడు. ఇక జాను మెడలో వివేక్ తాళి కడతాడా? జాను ఒప్పుకుంటుందా? లక్ష్మి గాని దేవయాని గాని ఈ పెళ్ళిని ఆపగలరా? పెళ్ళి జరిగిపోతే ఇంట్లో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.